మాజీ ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి పేద ప్రజలకు చేసిన సేవలు ఎన్నటికీ కూడా మర్చిపోలేరని వైసీపీ మండల కన్వీనర్ బసిరెడ్డి అన్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో వైసీపీ శ్రేణుల ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి 75వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా సోమప్ప కూడలిలో వైయస్ రాజశేఖర్ రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి అక్కడి నుంచి ర్యాలీగా బయలుదేరి వైఎస్ఆర్ సర్కిల్లో వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి ప్రభుత్వ హాస్పిటల్లో రోగులకు పాలు, పండ్లు పంపిణీ చేశారు. అనంతరం మండల కన్వీనర్ బసిరెడ్డి మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టి ప్రజలకు ఎంతో మంచి చేశాడన్నారు. అదే నిబద్ధతతో ప్రజలకు సేవ చేసేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు అందించారన్నారు. కార్యక్రమంలో నియోజకవర్గ వైసీపీ యువ నాయకులు Butta Pratul, Butta Nagaraju, municipal chairman Raghu, vice chairman Nazir Ahmed, Gaddam Narayana, councillor Sivaprasad తదితరులు పాల్గొన్నారు.
ప్రజామన్నలు పొందినటువంటి వ్యక్తి. మరి ఇలాంటి వ్యక్తితో ప్రజలు ఉన్న అనుబంధంతో ఒక పార్టీనే ఆయన కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి చేయడం జరిగింది. అలాగే ప్రజల్లో మన్నన పొంది రాజశేఖర రెడ్డి మన జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా మనడం జరిగింది. ఈ 5 సంవత్సరాల్లో అనేకమైన పథకాలు ప్రజల్లోకి తీసుకోవడం వెళ్ళింది. మరి ఈ పథకాలు ఎందుకే మరి ఇంత చేసి ప్రభుత్వం 5 సంవత్సరాలు విరామం ఎరిగినట్ల వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంత చేస్తే ఎందుకు ఓడిపోయామంటే చంద్రబాబు నాయుడు గారి మోసపూరితమైన హామీల వలన, ఆయన ఇచ్చిన అబద్ధపు హామీల వలన, ఆయన చేసిన ప్రచారం వల్ల ప్రజలు మోసపోయారు తప్పనిచ్చి ఎక్కడ కూడా జగన్ ప్రభుత్వం వ్యతిరేకత కానీ ఆయన పైన ఎక్కడ వ్యతిరేకత కానీ లేదని ఈ సభాపూర్వకంగా నేను జరుపుకున్నాను. ఈ హామీలు కానీ హామీలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఈ ఒక్క 6 నెలల్లో కానీ సంవత్సరాల్లో కానీ తేలిపోతుంది ఆ యొక్క ప్రభుత్వం ఆయన చేస్తాడా లేదనేది. ఇప్పటికే చాలా.